శ్రీమాత్రే నమః. శుక్రవారం రోజున స్త్రీలు ఏ ఏ పనులు చేయకుండా ఉంటే అదృష్టం కలుగుతుంది, దురదృష్టం రాకుండా ఉంటుంది అంటే శుక్రవారం తలలో పేలు చూడకండి. స్త్రీలు శుక్రవారం తలస్నానం చేయకండి. శుక్రవారం రోజున స్త్రీలు నలుపు రంగు దుస్తులు ధరించకండి. శుక్రవారం రోజున ప్లాస్టిక్ గాజులు వేసుకొని బయటికి వెళ్ళకండి. శుక్రవారం రోజున ఎవ్వరికి పాలు, పెరుగు, పసుపు, ఉప్పు, చింతపండు ఎవ్వరికి ఇవ్వకండి. మళ్ళీ ఇస్తామని చెప్పి తీసుకుంటానికి వస్తారు ఇంటికి. ముఖ్యంగా పాలు, పెరుగు, పసుపు, ఉప్పు, చింతపండు ఎవ్వరికి చేబదులు ఇవ్వకండి. శుక్రవారం రోజున ఎవ్వరిచ్చినా సరే పూలు, గాజులు ఖచ్చితంగా కాదనకుండా తీసుకోండి. శుక్రవారం రోజున స్త్రీలు మెడలో తాళి, కాళ్లకు మెట్టులు లేకుండా ఉండకండి. శుక్రవారం రోజున గుమ్మం వాకిలి శుభ్రంగా ఉంచుకోండి, అశుభ్రంగా ఉండకూడదు, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. శుక్రవారం రోజున నుదుటను కుంకుమ ధరించండి, కాళ్లకు పసుపు లేకుండా ఉండకండి. వీలైనంత వరకు కాళ్ళకు పసుపు రాసుకోండి. ఇవన్నీ చేస్తే అదృష్టం ఖచ్చితంగా కలుగుతుంది. ఇవి మీరు గనక చేయలేకపోతే దురదృష్టం మీ వెంబడి ఉంటుందని శాస్త్రవచనం.